Hi friends, welcome to my channel Sanhi kitchen. Tomato ఊరగాయని చాలా టేస్టీగా అలానే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్గా బయట అయితే 15 to 20 days వరకు చాలా బాగుంటుంది. టమాటా ఊరగాయని తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను కేజీ టమాటాలకు కొలతలు చెప్తున్నాను. ఊరగాయకి మీకు దొరికితే నాటు టమాటాలు తీసుకోండి, ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుంది. దొరకకపోతే నార్మల్ టమాటాలైనా తీసుకోవచ్చు. ఇక్కడ కేజీ టమాటాలకి 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు ఆయిల్ వేయకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు విడివిడిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ముందుగా మెంతులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతులు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆవాలు వేసుకుని ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. టమాటాలని బాగా క్లీన్ చేసుకొని తడి లేకుండా కాటన్ టవల్తో బాగా తుడుచుకోవాలి. టమాటాలకి అస్సలు తడి ఉండకూడదు, తడి ఉంటే ఊరగాయ చెడిపోతుంది. ఇక్కడ కేజీ టమాటాలకి 100 గ్రాములు చింతపండు తీసుకోవాలి. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలైతే త్వరగా ఉడికిపోతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాటు టమాటాల్లో రసం కొంచెం ఎక్కువ ఉంటుంది, అలాగే ఊరగాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దొరికితే నాటు టమాటాలే తీసుకోండి, దొరకపోతే మార్కెట్లో అవైలబుల్లో ఉన్న ఏ టమాటాలైనా తీసుకోండి. టమాటాలన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత కడాయి హీట్ చేసుకుని కట్ చేసుకున్న టమాటాలన్నీ కడాయిలో వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకోండి, టమాటాలు తొందరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. టమాటాలు 50% ఉడికిన తర్వాత చింతపండు వేసుకోండి. స్టోర్స్లో తీసుకున్న చింతపండు అయితే ఒకసారి కడిగి వేసుకోండి. అలానే 100 గ్రాములు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. టమాటాలు చింతపండు బాగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకుంటే టమాటాలు చింతపండు బాగా ఉడికిపోయి వాటర్ కూడా ఆవిరైపోతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని 1 కప్పు కారం వేసుకోవాలి. ఇక్కడ 100 గ్రాములు ఉప్పు తీసుకుంటే 100 గ్రాములు కారం తీసుకోవాలి. అలానే 50 గ్రాములు వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపొడి వేసుకొని అర టీ స్పూన్ పసుపు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి.
మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసుకోలేకపోతే బ్యాచెస్గా అయినా గ్రైండ్ చేసుకుని మొత్తం అంతా ఇలా బాగా కలుపుకోండి, అంతా కలుస్తుంది. ఊరగాయలోకి పోపు పెట్టుకోండి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఊరగాయలోకి చాలా బాగుంటుంది. కడాయి హీట్ చేసుకొని 200 ml వేరుశనగ నూనె వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, 3-4 ఎండుమిరపకాయలు ఇలా తుంచి తీసుకోండి. గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. అలానే 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఊరగాయను వేసేసుకోండి. పోపులో పచ్చిశనగపప్పు బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చి పచ్చిగా అలానే ఉండిపోతాయి. ఊరగాయ వేసిన తర్వాత ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇలా బాగా కలపాలి. ఇలా కలుపుతూ ఉంటే ఊరగాయ ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఆయిల్లో ఇలా ఊరగాయని బాగా ఉడికించుకుంటేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా బాగా ఆయిల్ అంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత గ్లాస్ జార్లోకి తీసి పెట్టేసుకోండి. మీరు యూస్ చేసుకునే ఊరగాయ అయితే చిన్న జార్లోకి తీసిపెట్టి బయట పెట్టుకోండి, మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. టమాటా ఊరగాయ అన్ని రకాల టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.